హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులని చూస్తూ ఈ మాటని మూడు సార్లు చెప్తే చాలు, రాకెట్ స్పీడ్తో మీరు లెక్క పెట్టలేనంత డబ్బు మీ వైపుకు దూసుకు వస్తుంది. దీనికి నో స్నానం, నో పూజ, నో నైవేద్యం, ఎలాంటి రూల్స్ లేవండి. నిద్ర లేచిన వారు నిద్ర లేచినట్టే పడుకున్న పక్కలోనే, పడుకున్న పక్క మీదనే లేచి కూర్చుని మీ రెండు అరచేతులను చూస్తూ ఈ ఒక్క మాటని మూడు సార్లు చెప్పారు అంటే ఎంత అద్భుతం జరుగుతుందో, ఎంత మిరాకిల్ జరుగుతుందో మీ లైఫ్ లో మీరే చూస్తారు. మీ జీవితాన్ని మార్చేస్తుంది ఒక రకంగా. ఈ ఒక్క మాటని మూడు సార్లు చెప్పుకోగానే నాలుగు వైపుల నుంచి డబ్బు రావటం మీరు చూస్తారు. మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని మీరు చూస్తారు. డబ్బు అయస్కాంతంలో మీ దగ్గరికి వచ్చి చేరటం మీరు చూస్తారు. మీ ఆర్థిక కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి కూడా తీరిపోతాయి. ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. ఇక్కడ మీరు ఈ మాటని మూడు సార్లు చెప్పుకోగానే మీకు శాలరీలో ఇంక్రిమెంట్స్ పెరగటం చూస్తారు, శాలరీ పెరగటం చూస్తారు, ప్రమోషన్ రావటం చూస్తారు, మీ బిజినెస్ లో గ్రోత్ చూస్తారు, మీ సంపాదన పెరగటం చూస్తారు. మీకు ఎక్కడో రావాల్సిన డబ్బులు, ఇవ్వవలసినవి ఆగిపోయిన డబ్బులు మీ దగ్గరికి చేరటం మీరు చూస్తారు. ఎలా అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఊహించిన విధంగా డబ్బు ఏటో ఒక వైపు నుంచి మీ దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? చాలా సింపుల్ అండి. నిద్ర లేవగానే రెండు అరచేతులను చూసుకుని ఈ ఒక్క మాటను చెప్తే చాలు, మిరాకిల్స్ జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. మీ ఊహకు కూడా అందనటువంటి ఒక గొప్ప అద్భుతం మీ లైఫ్ లో జరుగుతుంది. మరి ఆ అద్భుతాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారా? కష్టాలన్నింటినీ దూరం చేసుకోవాలి అనుకుంటున్నారా? అప్పుల బాధల నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? సంపాదన పెంచుకోవాలి అనుకుంటున్నారా? వచ్చిన డబ్బుని నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నారా? పొదుపు చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ డబ్బు ఎక్కడో ఇరుక్కుపోయింది, అది రావటం లేదు, దానికోసం ఎదురు చూస్తున్నారా? ఈ ఒక్క పనే చేస్తే చాలండి, ఇంకేం చెయ్యాలి. కాబట్టి రేపే మనకు కార్తీక సోమవారం రోజే మీరు మొదలు పెట్టండి. శివుడి అనుగ్రహం కూడా మీకు ఉంటే మీ ప్రతి కోరిక చక్కగా తీరాల్సిందే. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. నాకు తెలిసినటువంటి ఒక అబ్బాయి అండి, ఎన్నో కంపెనీల చుట్టూ, ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాడు. కానీ జాబ్ రావట్లేదు. ఎన్నో ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నాడు, ఎన్నో ఎగ్జామ్స్ అన్నవి రాస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా అబ్బాయికి మంచి జాబ్ రాలేదు. ఏం చేయాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నప్పుడు అయ్యి గురువు గారికి కాల్ చేస్తే గురువు గారు చేసిన పూజల వల్ల ఆ అబ్బాయికి ఒక మంచి హై ప్యాకేజీతో ఒక నెంబర్ వన్ కంపెనీలో జాబ్ వచ్చిందండి. ఎంత హ్యాపీగా అబ్బాయి తన హ్యాపీనెస్ ని నాతో షేర్ చేసుకున్నాడు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఎందుకంటే మీరు పర్సనల్ గా వెళ్లాల్సిన అవసరం లేదు, నేరుగా కలవాల్సిన అవసరం లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నారు సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కోసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే డబ్బు కోసం చూస్తున్నారో, ఎవరైతే కూడా ప్రతిరోజు మొదలు పెట్టిన ప్రతి ఒక్క పని కూడా ఆగిపోతుందో, అర్ధాంతరంగా ఆగిపోతుందో, చేసే ప్రతి పనికి కూడా ఏవో ఒక ఆటంకాలు, అవరోధాలు ఎదురవటం, ఎవరో ఒకరు అడ్డుపడటం, ఎవరో ఒకరు అడ్డుమాట వేయటం ఇలా ఉంటుంది. అనుకున్నవి అనుకున్నట్టు ఏది కూడా జరగదు. ఇంకా డబ్బు మాట ఇంకా అంటే సరే సరే, డబ్బు చేతికి రావటమే గగనమైపోతుంది. ఒక్కొక్కసారి అనుకుంటారు, ఇంకేంటి ఈ డబ్బు మా చేతికి వచ్చేస్తుంది, ఇంకేంటి ఈ రోజు బిజినెస్ బాగా జరుగుతుంది, ఇంకేంటి ఈ రోజు నాకు ప్రమోషన్ వచ్చే విధంగా ఉంది, నా శాలరీ పెరిగి పెరిగే విధానంగా ఉంది, అలాగే నేను ఇచ్చిన డబ్బులు నాకు రావాల్సిన డబ్బులు తిరిగి వస్తాయి, ఇలా నేను అనుకున్న డబ్బులు నాకు సమయానికి వస్తాయని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక కారణంతో అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, ఏది కూడా సక్సెస్ అవ్వదు. ఇక ఆఖరికి సాయంత్రానికి ఏమవుతుందంటే నిరుత్సాహమే మిగులుతుంది. అలాంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు గనక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మూడు సార్లు నిద్ర లేవగానే చెప్పుకున్నారు అంటే ఎంత అద్భుతంగా మీ లైఫ్ మారుతుందో మీరే చూస్తారు. ఒక మ్యాగ్నెట్ లాగా మారిపోతారు, ప్రతి ఒక్కదాన్ని ఆకర్షిస్తారు. అది డబ్బు అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, రిలేషన్ అవ్వచ్చు, అవకాశాలు అవ్వచ్చు, ఆపర్చునిటీస్ అవ్వచ్చు, బిజినెస్ అయితే కస్టమర్స్ కావచ్చు, ఏదైనా అవనివ్వండి, ఒక మ్యాగ్నెట్ లాగా ఒక అయస్కాంతంలో మీరు మారిపోతారు. మిమ్మల్ని చూడగానే అన్ని అట్రాక్ట్ అవుతాయి. ప్రపంచంలో ఏదైనా అవ్వనివ్వండి, అంతటి శక్తి మీకు వస్తుంది. అంతలా మిమ్మల్ని తయారు చేస్తుంది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ ఒక్క మాట. మరి ఈ మాట ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏంటి అని అంటే గనక మీరు ఎప్పుడైనా మొదలు పెట్టండి, ఏ రోజైనా మొదలు పెట్టండి, కానీ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే మొదలు పెట్టాలని గుర్తుంచుకోండి. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపు అలారం పెట్టుకుని మరీ నిద్ర లేవండి. మీరు అప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు, స్నానం చేయాల్సిన అవసరం లేదు, మొహం కడగాల్సిన అవసరం లేదు, ఏమీ కూడా లేదు. నిద్ర లేచిన వాళ్ళు లేచినట్టుగానే పక్క మీద కూర్చొని మీ రెండు అరచేతులని కూడా చూసుకుంటూ అరచేతులను ఇలా రుద్ది కళ్ళకి అద్దుకోండి.
ఆ తర్వాత ఇక్కడ నేను చెప్పబోతున్నటువంటి ఈ మాట ఏదైతే ఉందో, ఈ మంత్రం ఏదైతే ఉందో దాన్ని మూడు సార్లు చెప్పుకోండి. మీరు ఇలా మూడు సార్లు చెప్పుకున్నారు అని అంటే గనక ఎంతటి అద్భుతం జరుగుతుంది అంటే, ఎందుకంటే మన అరచేతుల్లో పై భాగాన లక్ష్మి, మధ్యలో సరస్వతి, కింద పార్వతీదేవి ఉంటారు. మనకు తెలుసు, ఇది చాలా మందికి అలవాటు ఉంది. అరచేతులని నిద్ర లేవగానే అరచేతులు రుద్దుకొని కళ్ళకు అద్దుకొని వాళ్ళు నమస్కరించుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఎందుకనంటే మన అరచేతులు అన్నవి అంత శక్తివంతంగా ఉంటాయి. ఎందుకంటే ముగ్గురు అమ్మలు మన అరచేతుల్లో ఉంటాయి. మనం ఎవరికైనా ఆశీర్వాదం ఇవ్వాలన్నా, మనకు పెద్దవారు, గురువులు, పూజ్యులు ఎవరైనా మనల్ని ఆశీర్వదించాలన్నా అరచేతులతోనే ఆశీర్వదిస్తారు. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మానుభవ, ఇలా అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, ఇలా నిండు నూరెళ్ళు వర్ధిల్లాలి, ఇలా అనేసి మనకు అరచేతులతోనే ఆశీర్వాదం ఇస్తారు. ఎందుకు? ముగ్గురమ్మలు మన చేతిలో ఉన్నారు, అరచేతుల్లో ఉన్నారు. ఆ అమ్మలు మనకు మన తలని తాకగానే మనకు ఎక్కడ లేని ఆయుష్ వస్తుంది, ఎక్కడ లేని ఆరోగ్యం వస్తుంది, మన తలరాత కూడా మారిపోతుంది. అంతలా మార్చేస్తారు ఈ ముగ్గురు అమ్మలు కూడా. అందుకే అరచేతుల్లో అంత శక్తి ఉంది. అందుకే నిద్ర లేవగానే రెండు అరచేతులని రుద్దుకొని కళ్లకు అద్దుకొని రెండు అరచేతులని ఒక దగ్గరికి తీసుకువచ్చి ఈ ఒక్క మాట చెప్పండి, మీ జీవితం సుడి తిరిగిపోతుంది. ఎంత అద్భుతం జరుగుతుందంటే మీరే చూస్తారు. అదేంటి? కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఈ యొక్క మంత్రం అండి ఎంత అద్భుతమైన మంత్రం అంటే గనక మన తలరాతల్ని మార్చే మంత్రం, మన దరిద్రాన్ని దూరం చేసే మంత్రం, మనం అనుకున్న పనులన్నింటినీ చకచకా జరిగిపోయేలా చేసే మంత్రం, ప్రతి ఒక్కదాన్ని మనం ఆకర్షించే శక్తి, ఆకర్షణ శక్తిని మనకు పెంచే ఈ మంత్రం. ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పండి. ఇలా మీరు మూడు రోజులు చేసి చూడండి. మూడు గంటల నుండి ఐదు గంటల లోపు మీ జీవితం ఎంత మారుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఉదయం లేవగానే ఈ ఒక్క మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని మీ పని మీరు మొదలు పెట్టండి. అనుకున్న ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, అవరోధాలు లేకుండా చకచకా జరిగిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు అందుతుంది. మీకు ఇవ్వవలసిన వాళ్ళు మీకు పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చిస్తారు. మీరు ఒక మనీ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ మనీ మీ చేతికి అందుతుంది. మీకు సంపాదన పెరుగుతుంది. మీ అప్పులు తీర్చుకోవటానికి ఎంతో డబ్బు అన్నది మీ దగ్గరికి చేరుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకు వస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఒక పని చేస్తున్నాము, మేము ఒకే పని చేస్తున్నాము, నాలుగు వైపుల నుండి ఎలా వస్తుంది అంటే నాలుగు వైపుల నుంచి సంపాదించే అవకాశాలను మనకు ఈ దైవశక్తి అందిస్తుంది అందిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ ముగ్గురు అమ్మవార్లని ఒకేసారి కొలుస్తున్నాం. ముగ్గురు అమ్మల అనుగ్రహం మనకు కలిగింది అంటే మన జీవితం ఎంత మారుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు అన్ని అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ తలరాత మారిపోతుందనే చెప్పాలి. మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు, మీ ఇంట్లో దేనికి లోటు ఉండదు, అప్పు చేయాల్సిన అవసరం అంతకంటే కూడా పడదు. అలాగే డబ్బు వచ్చిన డబ్బు అలా మీ దగ్గర నిలబడి ఉంటుంది, మంచినీళ్ళలా ఖర్చు అవ్వదు, అనవసరపు ఖర్చులు రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా నిద్ర లేవగానే ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని చూడండి, మూడు రోజులు చేసి చూడండి, మీ జీవితం ఎంత మారుతుందో. మీకు బాగుంది అనిపిస్తే లైఫ్ లాంగ్ ఇలా కంటిన్యూ చేయండి. మీ తలరాత మారిపోకపోతే అప్పుడు అడగండి. రేపు మనకు కార్తీక సోమవారం కాబట్టి రేపే మొదలు పెట్టేసేయండి. ఇక మేము పీరియడ్స్ లో ఉన్నాము అని అనుకునే వాళ్ళు కూడా అస్సలు బాధపడకండి. చెప్పాను కదా, దీనికి ఎలాంటి రూల్స్ లేవు. లేచిన వాళ్ళు లేచినట్లే పక్క మీద కూర్చొని రెండు అరచేతులను చూస్తూ ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోండి. మీ దశ దిశ తిరిగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.